Hello everyone, welcome to my channel food at kitchen. మరి ఈరోజు ఆ స్పెషల్ రెసిపీ కొబ్బరి పాలతో అన్నం చేయబోతున్నాను. కొబ్బరి అన్నం అంటేనే అబ్బా నోరు ఊరిపోతుందండి. అసలు నేను మా ఇంట్లో కొబ్బరికాయలు కానీ కొబ్బరి చెక్కలు కానీ కనబడితే చాలు, వాటితో ఎప్పుడెప్పుడు కొబ్బరన్నం చేసుకుని తినేయాలని అదే పనిగా చూస్తాను. ఎందుకంటే అంత బాగుంటుంది మరి. అయితే మరి అస్సలు లేట్ చేయకుండా నేను వండేస్తాను. Okay, let start. First మనకి ఎన్ని కొబ్బరి చెక్కలు ఉన్నాయో చూసుకోవాలి. వాటి నుంచి వచ్చే పాలుకి తగ్గట్టుగానే మన రైస్ మెజర్ చేసుకోవాలన్నమాట. నేను ఒక గ్లాస్ రైస్కి రెండు కొబ్బరికాయల నుండి పాలు తీసుకుంటాను. ఇంకా కొబ్బరికాయల్ని కొట్టేసి వాటి నుంచి ముక్కలు చిన్న చిన్న పీసెస్గా తీసుకోండి. ఇలా పాలు ఫిల్టర్ చేయడానికి ఒక పల్చటి క్లాత్ అండ్ ఒక గిన్నె తీసుకున్నాను. ఇప్పుడు నేను మిక్సీ జార్ తీసుకుని ఈ కొబ్బరి ముక్కల్ని కొంచెం కొంచెంగా వేసి పాలు తీసుకుంటాను. యాక్చువల్లీ నాకు ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు పాలు కావాలి కాబట్టి రెండు గ్లాసులు పాలు వచ్చేలాగా గ్రైండ్ చేసుకుని పాలు తీసుకుంటాను. ఓకే, ఇప్పుడు మనం కొబ్బరి ముక్కలు వేసాం కదా, ఇప్పుడు వాటర్ వేసి దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఓకే, గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కొబ్బరి మిశ్రమాన్ని అంతా ఈ పల్చటి క్లాత్లో వేసి పాలను తీయాలి. ఈ మిశ్రమం నుండి పాలు వచ్చేలాగా గట్టిగా పిండాలి. కొబ్బరి పాలు చిక్కగా ఉంటేనే బాగుంటుందండి, ఎందుకంటే ఎంత చిక్కగా ఉంటుందో కొబ్బరి అన్నం కూడా అంత టేస్టీగా ఉంటుంది. తరువాత పాలు పిండేశాక మిగిలిన ఈ కొబ్బరి తురుము ఉంది కదండి, దీన్ని కూడా కొంచెం వేసుకుందాం. ఎందుకంటే ఈ కొబ్బరి తురుము మనం తినేటప్పుడు నోటికి తగిలితే ఆ టేస్టే వేరన్నమాట. ఇంకా మిగతా కొబ్బరి ముక్కలన్నీ ఇలాగే గ్రైండ్ చేసి పాలు తీసుకోవాలి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ రైస్ తీసుకుని క్లీన్గా కడిగేసి రెండు గ్లాసులు కొబ్బరి పాలు వేసుకుంటున్నాను. దీంట్లో తగినంత ఉప్పు కూడా వేసుకుని కలిపి కుక్కర్ మూత పెట్టుకుందాం. ఓకే, ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేయండి మీడియం ఫ్లేమ్లో. నేను ఇప్పుడు నార్మల్ రైస్తో చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర బాస్మతి రైస్ ఉన్నా సరే దాంతో కూడా ట్రై చేయొచ్చు. రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచండి. రెండు విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు రైస్ చూద్దామా? ఓకే, రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం మినప్పప్పు, కొంచెం పచ్చిశనగపప్పు, పల్లీలు, జీలకర్ర, ఆవాలు, రెండు ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి వేయించుకుందాం. ఇంకా మిరియాల పొడి కూడా ఉంది కదండి, అది కూడా వేసేద్దాం. ఈ పోపు బాగా వేగాక మనం రైస్ రెడీ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ రైస్ కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఓకే, ఇంక ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. వేడివేడిగా కొబ్బరి పాలతో అన్నం రెడీ. ఇంకా కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టేయండి లేట్ చేయకుండా. Thanks for watching guys. Subscribe అవ్వండి మోర్ వీడియోస్ కోసం. అండ్ సబ్స్క్రైబ్ అయినప్పుడు అక్కడ బెల్ ఐకాన్ ఉంటుంది, అది మాత్రం తప్పకుండా క్లిక్ చేయండి, ఎందుకంటే దానివల్ల అప్డేట్స్ మిస్ అవ్వరనమాట. And like this video, share this video. మీరు ఫేవరెట్ వంట కోసం నాతో కమెంట్ సెక్షన్లో మాట్లాడొచ్చు. Okay, bye bye, see you in the next video.